Hello friends, welcome to Rk village vlogs. చూడండి, మేమైతే పొలం దున్నిపిస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తము ఒక్క మడే నాన్నది, వర్షాలు పడతలేవు, నీళ్ళే లేవు ఫ్రెండ్స్. మాకేమో ఒక్కటే బోర్ ఉంది, ఆ బోర్లో కూడా కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఎప్పుడు వర్షాలకే మేము వేస్తాము. బోర్లో నీళ్ళు మొత్తం ఎండిపోయింది. కొన్ని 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 నానబెట్టి రెండు నెలలకు ఒక మడి నానింది ఫ్రెండ్స్. ఆ ట్రాక్టర్ ఏమో ఒక గంటకు పన్నెండు వందలు తీసుకుంటారు ఫ్రెండ్స్ మా ఊర్లో దున్నడానికి. మీ ఊర్లో ఎంత తీసుకుంటారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కూలోళ్ళు అయితే ఎకరానికి ఒక ఆరు వేలు తీసుకుంటారు ఫ్రెండ్స్ మా దగ్గర నాటేయడానికి. మీ దగ్గర కూలోళ్ళకు నాటేయడానికి కూళ్ళు ఎన్ని ఉన్నాయో అది కూడా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా పొలం అయితే ఎంతో కష్టపడి ఒక రెండు మళ్ళు నాటేపించినాం ఫ్రెండ్స్. ఇంకా వ్యవసాయం మీదనే ఉంది ఫ్రెండ్స్ మా బతుకు తెరువు. కూరగాయలు పెడితేనేమో కూరగాయలు కొన్ని వర్షం పడి పాడైపోతాయి, కొన్ని ఏమో పురుగులు తడి తగిలి అవి పాడైపోతాయి. మొత్తము రైతులకు నష్టమే ఉంటుంది, కానీ వచ్చే అదే పని కాబట్టి.